Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. మా ఇద్దరికి అయితే శ్రీవారి టీ పెట్టారు. నేను వచ్చి టీ కాగుతూ ఉండగానే కందిపప్పు నానబెట్టాను. నైటే మినపగుళ్ళు అయితే నానబెట్టాను. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం ముక్కలు, జీరా రెడీ చేసుకున్నాను. మిక్సీలో అయితే పిండి వేస్తున్నాను. ఇంకా బౌల్లో తీసాను. నెక్స్ట్ ట్రిప్ కూడా అలాగే వేసాను. ఇంకా ఈరోజు ఇదిగోండి ఇవి రెడీ చేసుకున్నాను కదా, వడలు అనేది వేద్దాం అనుకుంటున్నాను, మినప వడలు. ఇంకా అందుకోసమని ఈ పిండి అయితే రెడీ చేసి ఉంచుకున్నాను. ఇందులో ఒక స్పూను ఏమి వేస్తే క్రిస్పీగా వడలు అనేది మినప వడలు వస్తాయి అనేది మీతో షేర్ చేసుకుందామని. ఇదిగోండి పల్లి కొంచెం కొబ్బరి వేసి చట్నీ అయితే చేశాను. ఇంకా దానిమ్మ అయితే చూసారా ఏ కలర్లో వచ్చాయో. ఇంకా అది మిక్సీ వేసి రెడీగా ఉంచుకున్నాను, ఎందుకంటే సబ్జాలో కలిపి ఇద్దాము అని. ఇదిగోండి పప్పు, టొమాటో, పచ్చిమిర్చి అయితే ఉడకబెట్టాను. ఈరోజు శ్రీవారికి idly, vada, అలాగే సాంబారు, చట్నీతో పెడదామని ఫస్టే అడిగాను, చేయమంటారా ఏమంటారని. సరే చెయ్యి అన్నారు. ఎండలకి నాలిక రుచి అనేది తెలియదు కదా, దేని దారి దాందే కాబట్టి చెయ్యి అన్నారు. ఇదిగోండి సబ్జా అయితే వేసాను. ఈరోజు ఐస్ క్యూబ్స్ అయితే వద్దు అన్నారు. ఇంకా దానిమ్మ juice వచ్చేసి ఇంకా కొంచెమే ఉంటే దానిమ్మ కాయలు ఇంకా శ్రీవారి వరకు ఇస్తున్నాను. నేనైతే ఉట్టి సబ్జా తాగేద్దామని ఇంకా స్పూన్తో కలిపేసి అయితే ఇచ్చేస్తాను. ఎందుకంటే దాహం దారి దాహం ఎలాగూ ఎండలకి దాహంగా ఉంటుంది, ఆయిల్ ఫుడ్ తినకూడదు అనుకుంటారు. ఇంకా కానీ మన టేస్ట్ అనేది ఉండలేం కదా తినకుండా. ఇంకా శ్రీవారికి అది ఇచ్చేసి వచ్చాను. ఇక్కడ వచ్చేసి తోటకూర రెడీ చేసుకున్నాను. ఇది త్రీ డేస్ అయ్యింది. ఇంకా నుంచుని ఉష్ అంటున్నాను. idly కూడా వేస్తున్నాను. తనకి తెలియదు ఏం టిఫిను అనేది, ఉట్టి idly చట్నీ చేసేస్తాను అనుకుంటున్నారు. ఇంకా సరే ఇడ్లీకి నానబెట్టాను అని చెప్పాను. ఇంకా సరే పిండి ఉంది వేస్తాను అంటే, సరే మీరు వేయమంటే గనక మినప వడలు అయితే వేస్తానని చెప్పాను, కానీ idly తెలీదు. ఫస్ట్ మామూలుగా idly తినేసేయండి సింపుల్గా ఎండలకి అని చెప్పాను. ఇంక అందుకని ఇద్దరమే కదా ఒక్క ప్లేట్ మాత్రమే వేస్తున్నాను. ఇది వచ్చేసి నేను ఈజీగా అయిపోతుంది కదా అని రైస్ కుక్కర్లో అయితే వేసాను. నేను ఇంకా ఆయిల్ ప్యాకెట్ కట్ చేసి బాండిల్ అయితే వేస్తున్నాను. చట్నీ అయిపోయింది.
అలాగే idly వేసాను. చట్నీ చేసేసిన తర్వాత మిగిలింది క్యాన్లో అయితే ఆయిల్ వేస్తున్నాను. ఇదే ఆయిల్ ప్యాకెట్తో అయితే నేను గా వడలైతే వేసేస్తాను. ఇంకా ఇదిగోండి సరిపడినంత ఉప్పు వేసేసి మనం ఇందాక అన్నీ రెడీ చేసుకున్నాం కదా, అల్లం ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేసేసి నేను ఇక్కడ వచ్చేసి గారెలు కానీ మినప వడైనా సరే ఒక్క స్పూను బియ్యపిండి అయితే వేసాము అంటే చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్గా కూడా ఉంటుంది. కొందరు ఏంటంటే ఎందుకు మన స్పెషల్ మనకే ఉండాలి అని కూడా కొన్ని ఐటమ్స్ త్వరగా చెప్పరు. మా చిన్నత్తయ్య గారు అయితే చెప్పారు, ఇది వేస్తానమ్మాయి నేను బియ్యపిండి అని. ఇంకా నేను అప్పటి నుంచి ఇలా చేస్తూ ఉంటాను. ఇంకా ఎండల్లో గా వడల మినపవళ్ళు అని అనుకోవద్దు. ఇంకా చేసి అత్తయ్య గారికి కూడా సాంబారు ఇది అయితే పంపించాను. ఎందుకంటే ఇంత మేము తినలేం కదా, అందరికనే నానబెట్టాను. ఇంకా సరే మేము శ్రీవారికి వచ్చేసి మూడు vada రెండు idly అయితే పెట్టాను. ఇంకా ఇవైతే వేసేస్తున్నాను. సాంబారు నేను తీసాను అనుకున్నాను. ఇందాక పప్పు, టొమాటో, పచ్చిమిర్చి ఉడకబెట్టాను కదా, అది మెదిపేసి వాటర్ అనేది వేసాను. ఇదిగోండి ఎంత బాగా వస్తున్నాయో. వాటర్ అనేది వేసి చింతపండు వేసి గుజ్జు అనేది నేను ఈ idly సాంబార్లోకి అయితే వెయ్యను చింతపండు అనేది. అది చెప్పబోయి చింతపండు గుజ్జు అంటున్నాను. ఇంకా కారం, ఉప్పు, పసుపు వేసేసి సాంబార్ పౌడర్ అయితే వేసి కొత్తిమీర వేసి పోపు అయితే వేసేస్తాను. చిన్న బెల్లం ముక్క తీయ తీయగా ఉండేలాగా చేస్తాను. ఇంకా శ్రీవారు వచ్చేసి బయట సాంబార్ ఎందుకు పనికొస్తాయి, మనం తెచ్చుకున్నా చేసినా ఈ టేస్ట్ ఎక్కడి నుంచి వస్తుంది అని అంటం మొదలుపెట్టారు. అంటే ఎప్పుడూ అదే మాట అంటూ ఉంటారు. కాకపోతే ఇంకా ఎప్పుడూ మన చేద్దే ఏం తింటారని అప్పుడప్పుడు బయట తెప్పిస్తూ ఉంటాను. పిల్లలు ఉండి మనవడు మనవరాలు అలా ఉన్నప్పుడు పని అవ్వదు కదా త్వరగా అనేది, ఇంకా వంటగదిలోనే ఉన్నట్లు ఉంటుందని అప్పుడు ఎప్పుడన్నా రేరు. ఇంకా ఈ విధంగా మనం వేసుకుని వేసేసాం. బియ్యం పిండి వేసామంటే చాలా బాగా వస్తాయి. పూజ అనేది అయిపోయింది. ఇదిగోండి.
ఇంకా చూసారా రౌండ్గా ఎంత బాగా వచ్చాయో. ఇంకా వాళ్ళు మాత్రం ఇంతకంటే ఏం చేస్తారు, కాకపోతే చేసుకోలేని వాళ్ళు ఓకే. ఇదిగోండి బుల్లి vada ఒకటి, ఇలా మూడు వడలు, రెండు idly, సాంబారు, పల్లీ చట్నీ ఫుల్గా ఈ విధంగా పెట్టాలి అని నా కోరికగా ఉంటుంది ఎప్పుడు. ఎందుకంటే శ్రీవారు కూడా ఆస్వాదిస్తూ తింటారు నేను ఏది చేసినా. అలా ఎప్పుడన్నా చిన్న కాంప్లిమెంట్ ఇస్తే ఆడవాళ్ళకి శ్రమని లేకుండా ఇంకా ఇష్టంగా చేస్తాం కదా. ఇంకా సరే బట్టలు అయితే వాషింగ్ మిషన్ అయిపోయాయి. ఇంకా మా ఇద్దరయ్యే కదా నైటీలని లుంగీలు, శ్రీవారు బట్టలు అయితే ఇందులో కూడా హెల్ప్ చేస్తారు నాకు. ఏంటి చేసేది మా ఆవిడకి అని అనుకోరు. చెప్పాను కదా ఒక మిథునం లాగానే, ఎవరేమనుకుంటే నాకేంటి, మా ఆవిడకి నేను హెల్ప్ చేస్తున్నా అనే టైపు మా శ్రీవారు. ఇంకా సరే తను బయటికి వెళ్ళి వచ్చేసరికి దాదాపు ఉదయాన్నే కానిస్తాం, ఇవాళ లేటుగా వేసేసరికి ఒక పావు గంట ఉందని ఇంకా తను బయటికి పాలు పెరుగు అది తీసుకురావటానికి వెళ్ళారు. ఇంక ఈ లోపు అయితే నేను ఆరేస్తున్నాను. ఇంకా బెడ్షీట్ తన షర్టు అలా ఉన్నాయి. వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ అనేది ఇవ్వండి. వ్యూస్ అయితే ఉంటున్నాయి, లైక్స్ అయితే కంపల్సరీ. జస్ట్ హాయ్ అని పెట్టినా నేను లైక్ ఇచ్చారు అని అనుకుంటాను. నేనైతే ఎవరి వీడియో అయినా సరే అలాగే చేస్తాను. లైక్స్ ఇస్తే ఏంటంటే మరొక టెన్ మెంబర్స్కి రీచ్ అవుతుంది కదా వీడియో అనేది. మీకు నచ్చినట్లయితే ఆ విధంగా లైక్ అనేది ఇవ్వండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. షర్ట్లు మాత్రం హ్యాంగర్కి అయితే వేస్తాము, ప్లేస్ కూడా కలిసి వస్తుంది. ఇంకా తనకు అలా అలవాటు, ఇంకా అలాగే తిప్పేసి వేస్తాను. ఇంక ఈరోజు ఉదయం సాంబార్ చేశాను కదా, తోటకూర చూపించాను కదా. ఇంకా అదంతా ఎండలకి అది పొయ్యి మీద వేసి ఇంకా మిగిలినవి ఇవాళ బొప్పాయి అయితే కొయ్యలేదు, ఇంకా లైట్ లైట్గా అలా చూపించాను. ఎందుకంటే ఏం చేసాము అనేది వంట చూపిస్తామే కదా మనకు కావాల్సింది. ఇదిగోండి ఇంకా బట్టలు ఆరేసిన తర్వాత పెరుగు మజ్జిగ కూడా వేసాను. బయటికి వెళ్ళారన్నాను కదా, ముంజులైతే తీసుకువచ్చారు. ఈ చాలా రకాలు చేస్తున్నారు కదా, తను ఇష్టపడితే నేను పాయసం ముంజల పాయసం చేస్తాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇక వేగిన తర్వాత తోటకూర ఫ్రై అనేది వెల్లుల్లి వేసి సింపుల్గా ఈ విధంగా కానిచ్చేసాను. మరొక మంచి వీడియోలో.